నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కళ్ళు మూసుకోకు.
sankranthi పండగ అయితే వచ్చేసింది. sankranthi అనగానే రైతుల పండగ. పంట పండిన రోజే మాకు హంగామా. హంగామా అయిపోయి కొద్దిగా చేతిలో డబ్బు అయితే ఈ పండక్కే చూస్తాము. హంగామా అంటే వరి కోతలను కోసుకొని అయిపోగొట్టుకొని, కోతలను అయిపోగొట్టుకొని వడ్లు ఇంటికి చేర్చే ప్రాసెస్ని హంగామా అంటాము. ఇదివరకటి రోజుల్లో అయితే హంగామా అనేసరికి దాదాపు నెల రోజులు పట్టేది. అప్పట్లో కూలీలతో వరి కోతలు కోయించడము, పడుగులు వేయడము, ట్రాక్టర్లతో తొక్కించడము. ట్రాక్టర్లతోనే కాదు, అంతకుముందు ఎద్దులను బంతి కట్టుకొని తొక్కించేవారు. ఇంకా ఓజలు వేయడం, ఓజలు తీయడము, తర్వాత తూర్పార వేయడం చాలా ఉండేది ప్రాసెస్. ఇప్పుడైతే సింపుల్గా ట్రాక్టర్లతో వడ్లు ఇంటికి చేర్చేసుకుంటున్నాము, వరి కోతల మిషన్ రావడం వల్ల. ఇక 3 రోజుల్లో అయితే మా హంగామా అయిపోయింది. విషయానికి వస్తే మేము కోత మొదలు పెట్టినప్పుడు బాగా తుఫాన్లు లెక్క చేయకుండా వరి కోసుకొని ఇంటికి వస్తే చాలు, వడ్లు ఇంటికి పడితే చాలు, పట్టైనా కప్పుకోవచ్చు అని కోతలు స్టార్ట్ చేసినాం, వరి కోతలు. అయితే ఇంకా ఫస్ట్ కొద్దిగా చినుకులు పడినాయి. 2 ట్రాక్టర్లు ఇంటికి వచ్చేసరికి భయపడినాను. పట్ట కప్పేసి చూస్తా ఉన్నాను, రాకూడదు దేవుడా అని. అయితే తగ్గిపోయింది వర్షము. తర్వాత ఇక వడ్లు ఏదో చట్టి చెడి తెచ్చి వడ్లు రాసులు పోసుకున్నాక ఇప్పుడు ఉంటుంది మాకు అసలు టెన్షను.
కానీ
పరీక్ష రాసిన పిల్లవాడు మార్కుల కోసం ఎదురు చూసినట్లు ఎన్ని మూటలు అవుతాయో అని చూడ్డము, రేట్ ఎంత వరకు పెడతారో అని అదొక టెన్షను. అక్కడ ట్రాక్టర్లో వడ్లేడుచండేది మా అబ్బాయి. కోతులు అయితే మామూలుగా లేవు. రాసులు, వడ్ల రాసులు ఏమున్నాయనో అవి ఊరికే వచ్చి ఆడుతున్నాయి. పైన చూస్తే పైన ఉన్నాయి, కింద చూస్తే కింద ఉన్నాయి. అటు పోతే అటు పోతాయి, ఇటు పోతే ఇటు వస్తాయి అని వడ్ల రాసి మీదకి ఎక్కి కూర్చొని కట్టెలు రాళ్ళు పెట్టుకొని కూర్చున్నాను. పైన కొమ్ము మీద కొన్ని ఉన్నాయి. తల పైకెత్తితే పైన కొన్ని ఉన్నాయి, పక్కకు కొన్ని ఉన్నాయి కోతులు. అస్సలు మామూలుగా నన్ను సతాయించలేదు కోతులన్నీ. ఇవన్నీ వడ్లన్నీ ఫస్ట్ రోజు కోసినేటివి. ఇదిగోండి కూర్చున్నాయి బాగా, చాలా తిప్పినాయి నన్ను. ఈ ఫస్ట్ రోజు వడ్లు వెంటనే ఆ నెక్స్ట్ డేనే అమ్మేసినాము.
మీటర్లకు నీళ్ళు కాడ.
అమ్మేసిన తర్వాత ఇవి మరుసటి రోజు ఇవి వెంటనే తీసుకుపోయినారు. ఇప్పుడు ఇప్పుడు ఎంతో కొంత రేటు వాళ్ళు అడిగిన కాడికి పెట్టేసుకోవాలని చెప్పేసి వాళ్ళు అడిగిన కాడికి పెట్టేసి రేటు ఇంకా పంపించేసినాము. లారీ వచ్చేసింది. ఇక లారీ పక్కకు పోయిన తర్వాత వేమెంట్కి పోయింది. అంటే ఎంత వడ్లు అనేసి డైరెక్ట్గా లారీని తూకం వేస్తారు. లారీని పక్కకు పంపించేసిన తర్వాత పట్టలు ఉంటాయి కదా, ఆ పట్టలన్నీ నేను మడతేసుకుంటున్నాను ఇక్కడ. మా అదృష్టం ఎట్లుందంటే పోయినసారి ఏమో బాగానే రేట్లు ఉన్నా కూడా ఇంకా 100 ఎంతో పెరుగుతుంది అనుకొని ఇంట్లో వేసుకుంటే అవి పాయ వచ్చినాయని, కటింగ్ వచ్చినాయని ఇంకా తక్కువగా తీసుకున్నాడు అని చెప్పేసి ఈసారి ఇంట్లో పెట్టుకోకుండా ప్రతిసారి ఇట్లా నష్టపోవడం ఎందుకని చెప్పేసి ఇంట్లో పెట్టుకోకుండా ఎంతకో అంతకు వాళ్ళు అడిగిన రేటుకి వేసిస్తే తర్వాత రేట్లు వచ్చేసి బాగానే పెరిగిపోయినాయి. ఇదివరకటి రోజుల్లో భూమిని రాజుని కాచుకున్నవాడు చెడడనే వాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటిది ఏం లేదు. రాజును కాచుకున్నోడు చెడడేమో కానీ భూమిని కాచుకున్నోడికి వడ్డీలు అప్పులు తప్పవనే అనిపిస్తుంది. అదేదో కొటేషన్స్లలో అక్కడ ఇక్కడ రైతు గురించి బాగానే మాట్లాడతారు, బాగానే చెప్తారు, కానీ చాలా బాగా చెప్తారు. కానీ రేట్లు పెరిగినాయి అనేసరికి ఒక్కొక్కరు అప్పుడు లేవ తీసుకొని వస్తారు. మేము పండించిన సరుకుకు మేము రేటు పెట్టుకోవడానికి అయితే లేదు.
ఇటు ఇటను అదంటది. ఏది ఇచ్చా అంటే తీయరాని. ఏమి దొరుకుతుందమ్మా నీకు? ఊ అంటది. అద్దా చెప్పలే. ఎత్తుకుతుంది. ఏందమ్మా? పోదరా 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 రసాన్ని.
నిజమైతే కమెంట్ చేయండి. ఏదైనా ఒక ప్రోడక్ట్ అంటే చాక్లెట్ కానీ ఏదైనా కానీ చిన్నదైనా కానీ ఎవరు తయారు చేస్తే చాక్లెట్స్ కానీ బిస్కెట్స్ కానీ కనీసం చెప్పులతో సహా ఎవరు తయారు చేస్తే వాళ్ళు తము ఎంతైతే ఖర్చు పెట్టినారో అంత దానికి తగ్గట్టు వాళ్ళకి ఎంత లాభం వస్తుందో చూసుకొని రేట్ ఫిక్స్ చేసుకోవడానికి అయితే ఉంటుంది.
ఫైవ్.
కానీ రైతుకు మాత్రం అలాంటి అవకాశాలు లేవు. మధ్య దళారులు మాత్రమే తినగలుగుతున్నారు. అంటే మధ్య దళారులు మాత్రం బట్టకు మట్టి అంటకుండా మేడలు కట్టించేస్తున్నారు. రైతులు మాత్రం ఉన్న చోటనే ఉంటున్నారు, లేదంటే ఉండేటివి కాకుండా అమ్మేసుకోవాల్సి వస్తుంది ఉన్న పొలాలు కూడా అప్పు చేసుకొని. ఏదో వందల ఎకరాలు ఉన్నోళ్ళు డబ్బు వెనకేసుకున్న వాళ్ళు బాగానే ఉండొచ్చు, కానీ సన్న చిన్నకారు రైతులు మాత్రం చాలా కష్టమైపోయింది. రైతులుగా ఉన్న వాళ్ళకంటే రైతులు కూలీలుగా ఉన్న వాళ్ళు మేలవుతారు. తమ చేతుల కష్టం మీద హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే పెట్టుబడి లేదు, వాళ్ళ శ్రమనే వాళ్ళకు పెట్టుబడి కాబట్టి. ఇవైతే అట్లా కాదు, పెట్టుబడి పెట్టి నేను వస్తుందో లాభం వస్తుందో నష్టం వస్తుందో తెలియదు. తీరా లాస్ట్కు చూస్తే వర్షాలు వచ్చు, తుఫాన్లు వచ్చు, ఇట్లాంటి తుఫాన్లు వచ్చు, ఏదో ఒకటి అయిపోతుంటుంది.
అంతే ఉండాలి పెద్ద.
గరిసెడు విత్తనాలు పోసి గంపెడు తెచ్చుకున్నట్లు 1000 రూపాయలు పెట్టుబడి పెడితే 100 రూపాయలు వచ్చినట్లుంది మా పరిస్థితి.
మందు మూట రేటు కూడా పలకడం లేదు వడ్లు అయితే.
రైతు కూలీలుగా ఉంటున్న వాళ్ళే మేలవుతారు రైతుల కంటే. మా దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత వడ్లు రేట్లు పెరిగినాయి. మేము 1650 అయితే మా నార్మల్ రేటు 1630కి ఇచ్చినాము నగదుకి. 1650 అయితే కనుక లేట్ చేస్తారు, ఇవ్వడం చాలా లేట్ చేస్తారు, నెల అని టైం పెడతారు, ఇంకా ఎక్కువ రోజులు పెడతారు. ఇంకా అదంతా ఎందుకు అని చెప్పేసి నగదుకు అని ఇచ్చినాము. అది ఒక వారంకంతా ఇచ్చేసినట్టే ఇచ్చినారు డబ్బులు. కానీ ఇప్పుడైతే 2100 ఉన్నాయి. ఒక బస్తా అంటే 75 కేజీలు. వడ్లేసుకున్న తర్వాత ఆ వడ్ల డబ్బులు కానీ ఇప్పించుకోవాలంటే బంగపోయినట్లు వాళ్ళను అడుక్కున్నట్టు ఉంటుంది డబ్బులు.
Thank you so much.
ఒక తయంగా ఇయ్యనే ఇయ్యరు అస్సలు, చాలా విసిగిస్తారు. ఎన్నిసార్లు వాళ్ళ ఇంట్లో చుట్టూ తిరగాలనో, చాలా కష్టపడాలి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవాలంటే, ఇప్పించుకోవాలంటే.
Ju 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 ju.
మేమేమో అప్పు అడుక్కుంటున్నట్టు ఉంటుంది వాళ్ళ దగ్గర, వాళ్ళ డబ్బులు మాకు ఇస్తున్నట్టు ఉంటుంది ఇప్పించుకునే టైంకి. ఏం చేస్తాం, అట్లుంటాయి మరి మా కష్టాలు అయితే. సింపతి అయితే చూపించాల్సిన అవసరం లేదు, కానీ రేట్లు పెరిగినాయంటే బాగుపడుతున్నాడు రైతు అనుకోండి. కానీ రేట్లు పెరిగినాయి రేట్లు పెరిగినాయని గోల గోల చేసేయాల్సిన అవసరం లేదు. అంత కష్టపడితే మందు మూట రేటు కూడా పెట్టడం లేదు. రేట్ మా దగ్గర ఉన్నప్పుడు అయితే వడ్ల రేట్లు 13 కా నుంచి జరిగినాయి. 13 నుంచి మాకైతే కొద్దిగా 1650 వచ్చినాయి, కానీ 13 వరకే వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా మా చేతులలోంచి అంటే రైతుల చేతులలోంచి పోయి గోడంలలో ఎప్పుడైతే పడతాయో అప్పుడు పెరుగుతాయి రేట్లు. అప్పటి వరకు మాత్రం రేట్లు పెరగవు. ఏదైతే ఏమి వడ్లయితే తడవకుండా వరి కింద పడకుండా చేనులో ఇంటికి వచ్చినాయి అనుకున్నాము. ఇప్పుడు కొద్ది రోజు మాత్రం ఆఫ్ చేయడం మేలైంది, వర్షం అయిపోవడం. నేనైతే ఒక వారం ఆగు దేవుడా, ఇంకా అందరు ఇంటికి వచ్చేస్తారు అనుకుంటా ఉంటే.
ఇవన్నీ అయిపోయిన తర్వాత, వడ్లన్నీ కోతలు అయిపోయిన తర్వాత ఇంకా వచ్చినారు. ఒకరి తర్వాత ఒకరు వచ్చినారు. ఎంతమంది చూసిపోయినారో వడ్లనైతే. ఇంకా మా ఆయన మాత్రం 17కి తక్కువ ఇయ్యనని చెప్పేసినాడు. ఎక్కువ కదా వడ్లు. ఇంకా అయితే 17 జరుగుతున్నాయి. ఇంకా ఎందుకు ఇవ్వాలి, బయట జరుగుతున్నాయి కదా, పక్కన వేరే వాళ్ళు కొంటున్నారు కదా, అందుకు ఇంకా ఖరాఖండిగా చెప్పేసినాడు 17కి తక్కువ ఇవ్వమని. చాలా మంది వచ్చిపోయినారు. సరే, ఇంకా 17కి వేసుకున్నామన్నారు. ఇవి లారీ అయినాయి, అవి సగం లారీ అయినాయి, ఇవి లారీ అయినాయి. ఇదేనండి మా sankranthi పండగ. అంటే వడ్లు ఇంటికి రావడము, అమ్మేసుకోవడము, డబ్బు చేతిలో ఉండడం, ఇప్పుడే మా పండగ. సరే, ఇంకా ఇప్పటి వరకు నా వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. కానీ నా వీడియోస్ చూస్తున్నట్లయితే, నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నేను చూసా.
మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.